సో దీనికి కారణాలు అంటే మెయిన్లీ ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్లో అయితే లైఫ్ స్టైల్ ఒకటి, లైఫ్ స్టైల్ చేంజెస్, తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం మనం.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఒకటి ఒబేసిటీ ఉంటుంది, ఒకటి ఏజ్ రిలేటెడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో తర్వాత ఒక జెంట్స్లో అయితే స్మోకింగ్ అండ్ ఆల్కహాలిక్, దానివల్ల కూడా బీపీ రైజ్ అవుతుంది.
హ్మ్.
సో నేను స్లోగా, ఏంటంటే ఇమీడియట్గా తెలియదు, అందుకే అంటారుగా హైపర్ టెన్షన్ అంటే సైలెంట్ కిల్లర్ అని.
హ్మ్. హ్మ్.
అంటే అది లక్షణాలు కూడా ఏమి బయటపడవు.
తెలీదు. ఓకే.
బీపీ ఉన్న వాళ్ళకి తొందరగా లక్షణాలు ఏం తెలియవు, ఏం బయటపడవు అనమాట.
హ్మ్.
So ఇది Diabetes అండ్ హైపర్ టెన్షన్ ఇవి రెండింటిని కూడా సైలెంట్ కిల్లర్ అంటారు.
okay. ఓకే.
సో రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే నేను ఇందాక చెప్పాను ఏజ్ ఒకటి, salt intake, high salt intake, ఉప్పు ఎక్కువగా అధికంగా తినడము, అంటే మీద నుంచి ఉప్పు వేసుకొని తినే ఆహారంలో అధికంగా ఉప్పు తీసుకునే వాళ్ళకి కూడా బీపీ రైజ్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది.
obesity. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి ఒబేసిటీ చెప్పాను.
ఏంటి అసలు అంటే ఉప్పుకి బీపీకి ఏంటండి కనెక్షన్ అసలు?
సాల్ట్ అంటే ఏంటి? సోడియం కదా.
హ్మ్.
సో బ్లడ్లో మనకి సాల్ట్ సోడియం ఉంటుంది, సోడియం అండ్ పొటాషియం ఉంటుంది.
హ్మ్.
బ్లడ్ సెల్స్లో మీరు చూసుకుంటే సోడియం అవుట్ అవుట్ సైడ్ ఉంటుంది, ఇన్సైడ్ the cell potassium ఉంటుంది.
<clears throat>
ఈ ఈ లెవెల్స్ ఎప్పుడు సోడియం అండ్ పొటాషియం లెవెల్స్ ఎప్పుడు బ్యాలెన్స్ ఉండాలి.
హ్మ్.
So then only your body functions hel normally, అంటే హెల్దీలీ.
okay. హ్మ్.
ఈ సోడియం పొటాషియం లెవెల్స్ ఎప్పుడు నార్మల్గా ఉండాలి.
హ్మ్.
సో ఇవి ఎప్పుడు నార్మల్గా ఉన్నంత వరకు బాడీ will be healthy.
హ్మ్.
ఎప్పుడైతే ఇవి ఆల్టర్ అయ్యాయి అనుకోండి, సో దీని యాక్చువల్లీ కారణం అంటూ ఉంటే బ్లడ్ ప్రెషర్లో ఏమవుతుంది, ఈ వాల్స్ ఉంటాయి, ఈ బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ఏవైతే బ్లడ్ వెజల్స్ ఉంటాయో అవి నేరో అయిపోతుంది.
హ్మ్.
అంటే ఇలా సన్న ఇలా ఇంత స్పేస్ ఉన్నది ఇంత చిన్నగా అయిపోయింది అనుకోండి, అప్పుడు బ్లడ్ వెళ్ళాలంటే ఫోర్స్ఫుల్లీ వెళ్ళాలి కదా, ఎక్కువ ప్రెషర్తో వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ నేరో అవ్వడానికి కారణం ఏంటంటే ఏజ్, యాజ్ ఏజ్ గ్రోస్ ఏమవుతుంది, ఈ ప్లేక్స్ ఫామ్ అవుతాయి ఈ వెజల్స్ మీద, ఈ ఆర్టరీస్ మీద, బ్లడ్ వెజల్స్ అంటారు అవి, ఆర్టరీస్ వెయిన్స్ అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మెయిన్లీ ఆర్టరీస్, ఎందుకంటే హార్ట్కి పంపించేవి ఏవైతే ఉంటాయో హార్ట్ నుంచి వచ్చేవి ఆర్టరీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అవి ఏమవుతుంది, థిక్ అయిపోతుంది అనమాట. లా వాల్ ఒకటి లావుగా అయిపోతుంది, అటు ఇటు వాల్స్ లావుగా అయిపోతుంది.
ఓకే.
సో దానివల్ల స్పేస్ తగ్గిపోతుంది.
హ్మ్.
సో ప్రెషర్ అప్పుడు బ్లడ్ వెళ్ళాలంటే ప్రెషర్ ఎక్కువ ఎక్కువ అవసరం కదా.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు సరిపోదు.
సరిపోదు. హ్మ్.
సో వన్ ట్వంటీ సరిపోదు, so one thirty, one forty, sometimes అది ఇంకా కొన్ని సందర్భాల్లో one forty, one fifty, one eighty వరకు వెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
నేను ఇందాక మనం మాట్లాడేది ఫస్ట్ స్టేజ్ కాబట్టి వన్ ఫార్టీ వరకే చూసుకుందాం.
అవును. హ్మ్.
సో ఇది కారణం, ఈ ఎందుకు ఇది థికెనింగ్ అవుతుంది ఒకటి, అది కూడా మనం తెలుసుకోవాలి. ఏంటంటే కొన్ని హై కొలెస్ట్రాల్, మన diet, unhealthy diet is very very
హ్మ్. dangerous.
dangerous. So అది మెయిన్ కారణం కూడా.
హ్మ్.
ఎందుకంటే కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది, కొలెస్ట్రాల్ వల్ల ప్లేక్ ఫామ్ అవుతుంది, దాన్ని అథెరోస్క్లెరోసిస్ అంటారు మెడికల్ టర్మ్లో.
హ్మ్.
సో దాని దానివల్ల ఈ బీపీ రైజ్ అవ్వడానికి కారణం ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.